నమస్తే, welcome to S8 news. CPM party జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు are Srinivasulu demand. Telakapalli ఇటీవల భారీ వర్షాలతో నీట మునిగిన వరి, పత్తి, ఇతర పంటలు వేసుకుని నష్టపోయిన రైతాంగాన్ని ఆదుకోవాలని సిపిఎం ప్రతినిధి బృందం తెలకపల్లి మండల పరిధిలోని మంగళవారం కార్బంగా గ్రామ పరిసర ప్రాంతాల్లో పర్యటించారు. పత్తి, వరి చేలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అనేక ఇబ్బందులు పడి అప్పులు తెచ్చి పెట్టుబడులు పెట్టి ఉన్నతలో భూములు సాగు చేసుకుంటుంటే అకాల వర్షాలతో వేసిన పంటలు నీట మునిగి రైతులు అప్పుల పాలయ్యే దుస్థితి ఏర్పడిందని ఆవేదన వ్యక్తం చేశారు. అతివృష్టి వచ్చినా అనావృష్టి వచ్చినా రైతన్నలేనని వాపోయారు. పంట నష్ట పరిహారాన్ని రెవెన్యూ అధికారులను, వ్యవసాయ అధికారులను క్షేత్రస్థాయికి పంపించి పంట నష్ట పరిహారం నివేదికలు తయారు చేసి వరి రైతుకు ఎకరానికి 30,000 రూపాయలు మరియు పత్తి రైతుకు 20,000 రూపాయలు నష్టపరిహారం రైతాంగాన్ని ఆదుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు గోపాసు లక్ష్మణ్, విజయ్ గౌడ్, రైతులు చింతా వెంకటయ్య, గోరేటి చంద్రయ్య, రామలక్ష్మయ్య, ఆంజనేయులు, నాగయ్య, కృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నిన్న మొన్న వచ్చినటువంటి అకాల వర్షానికి తెలకపల్లి మండలం కార్వంగ గ్రామ శివారుకు సంబంధించినటువంటి వెంకటయ్య అనేటువంటి చింతా వెంకటయ్య అనేటువంటి రైతు దాదాపుగా 2.5 ఎకరాలు పత్తి చేను వేయడం అనేటువంటి జరిగింది. ఈ పత్తి చేను అంతా కూడా నిన్న మొన్న వచ్చినటువంటి పెద్ద వర్షాలకు ఈ మొత్తం పత్తి చేనంతా కూడా కాపుకొచ్చినటువంటి చేనంతా కూడా ఈరోజు నీటిలో కొట్టుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. మిగిలిందంతా కూడా నీటిలో మునిగినటువంటి పరిస్థితి ఉంది. మరి ఈరోజు ఈ రైతు దాదాపుగా 2.5 ఎకరాలకు సంబంధించినటువంటి పత్తి పంట పెడితే కొద్దో గొప్ప మరి మంచిగా చేను వస్తుందని చెప్పి ఆశపడుతున్నటువంటి తరుణంలో ఈరోజు అకస్మాత్తుగా వచ్చినటువంటి వరదల కారణంగా ఈరోజు నష్టం అనేటువంటిది జరిగింది. ప్రభుత్వం, రెవెన్యూ యంత్రాంగం అంతా కూడా స్పందించి వెంటనే మరి చింతా వెంకటయ్యకు సంబంధించినటువంటి పత్తి చేనును పర్యవేక్షణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. సమగ్రంగా నష్టపరిహారానికి సంబంధించినటువంటి రిపోర్టును ఉన్నతాధికారులకు నివేదించి చింతా వెంకటయ్య అనేటువంటి పత్తి రైతును ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి సందర్భంగా మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు తెలకపల్లి మండలంకి సంబంధించి కార్వంగ గ్రామ శివారులో అతి వర్షాలకు ఖరాబైనటువంటి పత్తి చేలు, వరి చేలని సిపిఎం పార్టీ బృందం పరిశీలించడం అనేటువంటిది జరిగింది. ఇక్కడ గోరేటి వెంకటయ్య అట్లాగే గోరేటి లక్ష్మయ్యలకు సంబంధించినటువంటి భూమి వరి చేను పూర్తిగా నీట మునిగినటువంటి పరిస్థితి ఉంది.
ఈ నష్టాన్ని ప్రభుత్వం వెంటనే రెవెన్యూ అధికారులను అట్లాగే అగ్రికల్చర్ అధికారులను ఈ పొలాల వెంబడి పంపించి నిర్దిష్టంగా నష్టపోయినటువంటి రైతుల యొక్క నష్టపరిహారానికి సంబంధించి నిర్దిష్టంగా ప్రణాళికలు రూపొందించి ఈ రైతులను ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వరి పంటకు 30,000, అట్లాగే పత్తి పంటకు ఎకరానికి 20,000 చొప్పున ప్రభుత్వం నష్టపరిహారం ఇచ్చి ఈ ప్రాంత రైతాంగాన్ని అంతా కూడా ఆదుకోవాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.